cm ys jagan ఇవాళ ప్రధానమంత్రి నరేంద్ర మోడీతో భేటీ కానున్నారు. రాష్ట్రానికి సంబంధించిన పలు అంశాలపై ప్రధాని మోదీతో ముఖ్యమంత్రి జగన్ చర్చించే అవకాశం ఉంది. ప్రధానంగా ఏపీకి ప్రత్యేక హోదా, వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ నిలుపుదల, పోలవరం ప్రాజెక్టు నిర్మాణానికి త్వరితగతిన నిధులు విడుదల తదితర అంశాలపై మోదీతో జగన్ చర్చిస్తారని తెలుస్తోంది. మరోవైపు వీటితో పాటు 2014 జూన్ నుంచి 2017 జూన్ వరకు తెలంగాణ రాష్ట్రానికి సరఫరా చేసిన విద్యుత్తుకు సంబంధించి బకాయిల క్లియరెన్స్ కూడా cm jagan కోరే అవకాశం ఉంది. కేంద్రం నుంచి ఏపీకి రావాల్సిన పన్నుల వాటా చెల్లింపులు, జాతీయ ఆహార భద్రతా చట్టం కింద ఆంధ్రప్రదేశ్కు మరింత ఎక్కువ ప్రయోజనం కలిగించాలని కోరే అవకాశం ఉంది. కొత్త జిల్లాలో ఏర్పాటవుతున్న మెడికల్ కాలేజీలకు కేంద్రం వాటాగా మరింత సాయం అందించాలని, విభజన సమయంలో ఏపీకి ఇచ్చిన హామీలు అమలు చేయాలని ఈ సందర్భంగా cm jagan కోరనున్నట్టు తెలుస్తుంది. ప్రధాని మోదీతో భేటీ అనంతరం కేంద్ర హోంమంత్రి అమిత్ షాను కూడా cm jagan కలిసే అవకాశం ఉంది. ఏపీలో ఎన్నికలు దగ్గర పడడం, టీడీపీ అధినేత చంద్రబాబు బీజేపీ పెద్దలను కలిసి వచ్చిన తరువాత cm jagan అమిత్ షాతో భేటీ అవుతూ ఉండటం ఆసక్తి రేపుతుంది. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి రమేష్ ఫోన్లో అందిస్తారు. చెప్పండి రమేష్.
మాధురి, ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి నిన్న ఢిల్లీ బయలుదేరి వెళ్లారు. ఈరోజు ప్రధాని నరేంద్ర మోడీతో సమావేశమవుతారు. ప్రధానంగా రాష్ట్రానికి సంబంధించి విభజన సందర్భంగా ఇచ్చినటువంటి హామీలు అమలు చేయాలని ప్రధాని నరేంద్ర మోడీని సీఎం జగన్మోహన్ రెడ్డి కోరున్నారు. ఏపీకి ప్రత్యేక హోదా అంశంతో పాటు పోలవరం ప్రాజెక్టుకు నిధులు, అదేవిధంగా ఏపీలో కొత్తగా మెడికల్ కాలేజీలు నిర్మాణం చేపడుతుంది. దీనికి సంబంధించి ఇంకా కొన్ని మెడికల్ కాలేజీలకు అనుమతి రావాల్సి ఉంది. ఆ మెడికల్ కాలేజీల వ్యవహారంతో పాటు తెలంగాణ డిస్కమ్ల నుంచి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి 4,000 కోట్ల రూపాయల వరకు బకాయిలు ఉన్నాయి. ఆ బకాయిలు కూడా వీలైనంత త్వరగా విడుదల చేయించాలని సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రధాని నరేంద్ర మోడీని కోరనున్నారు. అంతేకాకుండా వెనకబడిన జిల్లాలకు ఇచ్చేటువంటి ఆర్థిక సాయం, అదేవిధంగా ఇతర విభజన అంశాలన్నింటినీ కూడా పరిష్కరించాలని cm jagan కోరే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. గతంలో కూడా అనేక సార్లు ఢిల్లీ వెళ్ళినటువంటి సందర్భంలో రాష్ట్రానికి సంబంధించినటువంటి అంశాలపైన, అదేవిధంగా ప్రత్యేక హోదాతో పాటు ఇతర విభజన హామీలు అమలు చేయాలని కోరుతూ వస్తూ ఉన్నారు. ఇక ఎన్నికలు కూడా దగ్గర పడుతున్నటువంటి నేపథ్యంలో చివరిసారిగా సీఎం జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ వెళ్లారని తెలుస్తూ ఉంది. వీలైనంత త్వరగా ఈ హామీలన్నీ అమలు చేయాలని కేంద్రాన్ని కోరనున్నట్టు కూడా తెలుస్తూ ఉంది. వీటితో పాటు రాష్ట్రంలో ఉన్నటువంటి తాజా రాజకీయ పరిణామాలు కూడా చర్చకు వచ్చే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ఎన్నికలు జరిగినటువంటి నేపథ్యంలో త్వరలో రాష్ట్రంలో ఎన్నికలు ఉన్నటువంటి నేపథ్యంలో రాష్ట్రంలో తాజాగా ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులు ప్రధానికి వివరించే అవకాశం ఉన్నట్టు కూడా తెలుస్తుంది. ప్రధానంగా ఇటు టీడీపీ జనసేన పొత్తుల అంశానికి సంబంధించి కావచ్చు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఇటీవల కాలంలో ప్రత్యేక హోదా అంశాన్ని పదే పదే లేవనెత్తే ప్రయత్నం చేస్తూ ఉంది. కాంగ్రెస్ అధికారంలోకి వస్తే ఏపీకి ప్రత్యేక హోదా ఇస్తామనే అంశాన్ని పదే పదే చెప్తూ ఉంది. కాబట్టి ఇలాంటి అంశాలన్నీ కూడా ఖచ్చితంగా ప్రధాని దృష్టికి తీసుకువెళ్లే అవకాశం అయితే ఉన్నట్టు తెలుస్తుంది. వీటితో పాటు విశాఖకు రైల్వే జోన్ అంశం కావచ్చు, విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం వ్యతిరేకిస్తున్నటువంటి నేపథ్యంలో స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ విషయంలో మరోసారి పునరాలోచన చేయాలని కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రధాని కోరే అవకాశం ఉంది. దీంతో పాటు కడప స్టీల్ ప్లాంట్ కు ఏదైతే నిధులు కేటాయించాలని గతంలో కోరడం జరిగిందో దానికి సంబంధించి కూడా చర్చ జరిగే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. మొత్తంగా చూస్తే మాత్రం ఇటు విభజన హామీలు అమలు చేయాలని కోరటం ఒక అంశం అయితే, మరోవైపు ఎన్నికల నేపథ్యంలో రాష్ట్రంలో ఉన్నటువంటి తాజా రాజకీయ పరిస్థితులు కూడా ఈ భేటీలో చర్చకు వచ్చే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ప్రధాని మోడీతో భేటీ తర్వాత కేంద్ర హోంమంత్రితో కూడా సీఎం జగన్ సమావేశం అవుతారు. ఆ తర్వాత కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్తో కూడా భేటీ అయ్యే అవకాశం ఉన్నట్లయితే తెలుస్తుంది. Madhuri.
Right, thank you Ramesh.
ఇంత పెద్దగా ఉన్నది అనిపిస్తుంది మనకు.
మనకు వెనక కనపడుతుంది కాబట్టి.
తోక ఒకటి కనిపిస్తుంది.
సార్ మళ్ళీ వస్తుంది అయితే అటు పోయి లెఫ్ట్ అడిగారు.